Hi friends, welcome back to my channel. ఈరోజు వీడియోలో అయితే ఎంతో రుచికరమైన ఎండు కొబ్బరి కారం అనేది ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. ఇదైతే చాలా టేస్ట్గా అయితే ఉంటుంది. వేడి వేడి అన్నంలో కానీ, దొండకాయ వేడింపుల్లో, బీరకాయ వేపుల్లో, ఏ ఒక్క వెజిటేబుల్ వేపుల్లోకైతే చాలా అంటే చాలా బాగుంటుంది. దానికైతే మొదట ఒక హాఫ్ పీస్ ఎండు కొబ్బరి అనేది ముందుగా తీసుకోవాలి. ఈ ఎండు కొబ్బరి కారంకి కావాల్సిన పదార్థాలు తెలుసుకుందాం. హాఫ్ పీస్ ఎండు కొబ్బరి చిప్ప, ఇది క్లీన్గా శుభ్రం చేసి పెట్టుకోండి. ఒక 10-15 దాకా వెల్లుల్లిపాయలు తీసుకోండి. మళ్ళీ 2 టేబుల్ స్పూన్ జీలకర్ర, మళ్ళీ 20 ఎండుమిరపకాయలు తీసుకోవాలి. దీన్ని కొద్దిగా కారం ఉంటేనే చాలా అయితే చాలా టేస్ట్గా ఉంటుంది. ఒక 2 టేబుల్ స్పూన్ ధనియాలు తీసుకోవాలి. ఇలా తీసుకు రెడీ చేసుకున్న తర్వాత ఇదన్నీ అయితే ప్యాన్లో పెట్టి కొద్దిగా అయితే వేపించు. మొదటిగా ఎండు కొబ్బరిని అయితే క్లీన్గా శుభ్రం చేసుకునేసి తర్వాత దాన్ని చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకోవాలి. మరీ పెద్ద సైజులో కాకుండా చిన్న సైజు ముక్కలుగా అయితే కట్ చేసుకోవాలి. అలా కట్ చేసుకుంటే మిక్సీలో మనం పట్టించుకున్నప్పుడైతే అది చాలా ఈజీగా గ్రైండ్ అవుతుంది. స్టవ్ అనేది ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకోండి. ప్యాన్ కొద్దిగా వేడయ్యాక అందులో ఉన్న మనం ఇందాక తీసుకున్న ధనియాలు అయితే మొదటగా వేసి కొద్దిగా వేయించుకోవాలి. ఈ ధనియాలు అయితే వేగుతూ ఉన్నప్పుడైతే స్మెల్ అయితే చాలా బాగుంటుంది. తక్కువ మంటలోనే పెట్టుకొని దీనైతే వేయించుకోవాలి. అది వేగిన తర్వాత పక్కన తీసి పెట్టుకోవాలి. తర్వాత ఇందాక తీసి పెట్టుకున్న జీలకర్ర కూడా అందులో వేసి కొద్దిగా ఫ్రై అవ్వాలి. అది కూడా స్మెల్ అనేది బాగా రావాలి. తర్వాత అది కూడా దాంట్లోనే సపరేట్గా చేసి పెట్టుకోవాలి. అందులో కొద్దిగా ఆయిల్ వేసుకొని ఒక మనం ఇందాక పెట్టుకున్న ఎండుమిరపకాయలను అయితే అందులో వేసి బాగా వేయించాలి. ఇది తక్కువ మంటలోనే పెట్టుకొని అయితే వేయించాలి, లేదంటే ఎండుమిరపకాయలు అయితే నల్లగా అయిపోతుంది. అది వేగిన తర్వాత పక్కన తీసి మనం ఇందాక కట్ చేసి పెట్టుకున్న ఎండు కొబ్బరి ముక్కలు ఇందులో వేసి బాగా వేపించాలి. ఇది ఎంత వేగిందంటే మిక్సీ జారులో అయితే అంత క్లీన్గా గ్రైండ్ అవుతుంది. మళ్ళీ ఇవన్నీ తీసుకుని ఒక ప్లేట్లో వేసుకుని క్లీన్గా ఒక 10 to 15 minutes అయితే ఆరనివ్వాలి. ఆరిన తర్వాత ఇవన్నీ ఒక మిక్సీ జారులో వేసి మిక్సీ పట్టించుకోండి. ఆ తర్వాత దానిలో కొద్దిగా తగినంత ఉప్పు అనేది వేసుకోండి. ఉప్పు అనేది మీరే సరిచూసుకొని అందులో వేసుకుని యాడ్ చేసుకుని మిక్సీ జారు పట్టించుకోండి. అది బాగా గ్రైండ్ అవుతుంది. గ్రైండ్ అయిన తర్వాత ఒక మాట చెక్ చేసుకోండి, బాగా గ్రైండ్ అయిందా లేదా అని. అది గ్రైండ్ అయిన తర్వాత అందులో మనం ఇందాక తీసి పెట్టుకున్న వెల్లుల్లిపాయలు కూడా అందులోనే వేసి బాగా గ్రైండ్ చేసుకోవాలి. ఎక్కువగా అయితే గ్రైండ్ చేసుకోవద్దండి. వెల్లుల్లిపాయలు వేసినాక కొద్దిగానే గ్రైండ్ చేసుకోవాలి.
ఎండు కొబ్బరి కారం అనేది అయితే రెడీ అయింది. దీన్నైతే ఒక గాజు సీసాలో అయితే నిల్వ చేసుకోండి. ఇదైతే మనం ఇంట్లో ఎప్పుడైనా ఎమర్జెన్సీకి ఏ ఒక్క కర్రీ లేకపోతే కూడా వేడి వేడి అన్నంలోకి అయితే ఇది వేసుకుని కొద్దిగా నెయ్యి అనేది వేసుకుని తిన్నారంటే చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది. ఇది మనం వెజిటేబుల్స్లో ఈ బెండకాయ కానీ, దొండకాయ కానీ, బీరకాయ కానీ అలాంటి దాంట్లో అయితే ఫ్రై చేసినప్పుడు ఇది 2 టేబుల్ స్పూన్ వేసి ఫ్రై చేయండి, చాలా టేస్ట్గా ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.